నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దే. మిద్దె తోట అంటే కేవలం మనకు పండ్లు, కూరగాయలు ఇవి మాత్రమే గుర్తుకొస్తాయి, కానీ ఇది మాత్రం పూల వనం. ఈ పూల వనంలోని అనుభవాలను తెలుసుకుందాం. మనం పార్థసారథి గారి ఇంటి దగ్గరకు వచ్చేసాము. వీరిల్లు వెస్ట్ మారేడుపల్లిలో ఉంటుంది, లేపాక్షి కాలనీలో. అయితే ఇవాళ పార్థసారథి గారి 54 ఏళ్ల అనుభవం గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
అసలు మొట్టమొదట మీ ఆలోచన ఎట్లా మొలకెత్తింది, ఎప్పుడు?
ఆలోచన, నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీలో గార్డెనింగ్ అంటే అందరూ ఇష్టపడతారు.
ఓకే, అందరూ.
అందరూ మా బ్రదర్స్ అందరూ కూడా ఇష్టపడతారు, మా సిస్టర్స్. కానీ వాళ్ళకి అవకాశం తక్కువ. ఇవాళ రేపు అందరూ అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు.
అవును.
నేను 1963 నేను హైదరాబాద్ వచ్చాను. ఈ హైదరాబాద్ క్లైమేటు మంచి క్లైమేట్, ఇది wonderful climate for rose growing. మాది గుంటూరు డిస్ట్రిక్ట్. గుంటూరు డిస్ట్రిక్ట్లో గులాబీలు నువ్వు పెంచలేవు.
ఓకే.
అప్పుడు పాలీ హౌస్ కాన్సెప్ట్ లేదు. 1963లో పాలీ హౌస్ కాన్సెప్ట్ ఎక్కడుంది? లేదు. బయట పెంచుకోవాల్సిందే. ఎవరు ఏ గార్డెన్ పెంచినా బయట పెంచుకోవాల్సిందే. కానీ నాకు అదృష్టవశాత్తు ఫస్ట్ ఫ్లోర్లో నాకు western side balcony, eastern side balcony, నాకు పెద్ద బాల్కనీలు ఉండే. 2 రూమ్స్ కిచెను, పెద్ద బాల్కనీలు ఉండే. ఆ బాల్కనీ చూడంగానే నాకు హైదరాబాద్ రాగానే అక్కడ సౌత్లో మనకు ఆంధ్రాలో కనకాంబరాలు, నందివర్ధనాలు, మందారాలు అవి ఉండేవి. ఈ హైబ్రిడ్ రోజెస్ అవి అక్కడ దేశవాళీ రోజు తప్ప ఈ హైబ్రిడ్ రోజెస్ రావు.
రకాలు లేవు.
ఇక్కడికి రాగానే నేను రోజెస్ మీద కాన్సన్ట్రేట్ చేశా.
ఓకే.
దాదాపు ఒక 20 ఏళ్ళు నేను గులాబీలే పెంచాను.
20 ఏళ్ళు గులాబీలే.
20 గులాబీలే.
మీరు స్టార్టింగే గులాబీలే.
చిక్కడపల్లిలో అన్ని పేపర్లలో నా తోట గురించి వచ్చేది ఒక 20-25 ప్లస్ ఫస్ట్ బాల్కనీలో మటుకు యాస్టర్స్, హాలియాక్స్ కూడా దానికి జాయిన్ చేశా. నాకు మంచి పేరుండే బాల్కనీలో గార్డెన్ అవన్నీ. గార్డెన్ ఇంకో మాట కూడా చెప్తున్నాను, ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో నీకు కూరగాయలు పెంచుతున్నారు, కానీ ఏం గుర్తుకొస్తుంది గార్డెన్? మంచి గార్డెన్గా ఉందంటే పూలే కదా.
అవును.
నీకు పబ్లిక్ గార్డెన్ తీసుకో, మొఘల్ గార్డెన్ తీసుకో, ఏ గార్డెన్లో అయినా బెండకాయలు, వంకాయలు, మిరపకాయలు పెంచారా? లేదు కదా. గార్డెన్ అంటే పూలే. నాకెందుకు అటువైపు దృష్టి మళ్ళలే.
మళ్ళీ
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఈ సమ్మర్లో ప్రీ సమ్మర్ సీజన్ అనుకో, అంటే మనకు ఫిబ్రవరి, జనవరి ఎండింగ్ దగ్గర నుంచి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్.
ఫిబ్రవరి వేసవికి ముందు.
ఇప్పుడు మనకి ఏ ఫ్లవర్ సరిగా రాదు. చామంతులు నవంబర్ నుంచి పూస్తాయి, నవంబర్ మ్యాక్సిమం పూస్తాయి, డిసెంబర్ జనవరికి సెట్ అయిపోతాయి.
అవును.
ఏదైనా మళ్ళీ సెకండరీగా ఏదైనా ఫ్లవర్స్ వచ్చినా అంత పెద్ద బాగా రావు. కాబట్టి మనకు ఆల్టర్నేటివ్ ఏంటంటే పెతూనియా. ఇది ఒక 10 ఏళ్ల క్రితం నాకు తెలిసినంత వరకు 15 ఏళ్ల క్రితం ఇది దీన్ని తయారు చేశారు.
ఓకే, ఈ టిష్యూ కల్చర్ మొక్కని 15 ఏళ్ళకి
టిష్యూ కల్చర్. తర్వాత మనకు నర్సరీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 1 inch 2 inch plants with ట్రేలో మనకు అమ్ముతారు, పెంచుతారు.
నారు పెంపకం లాగా చిన్నగా మొక్కలు
ఇప్పుడు అది బాగా పాపులర్ అయింది అన్నిట్లోనూ.
పాపులర్.
నీకు ఈవెన్ వెజిటబుల్ గార్డెన్లో కూడా రైతులు అవే కొనుక్కుంటున్నారు.
అవును సార్.
ఇవి అయితే ఏంటంటే అప్ టు ఏప్రిల్ మే దగ్గర కూడా నా దగ్గర పూసిన గార్డెన్ ఉంది మా ఇంట్లో ఒక చోటనే. మొట్టమొదటిలో దీన్ని గవర్నమెంట్ ఐలాండ్స్లో వేశారు,
ఓహో, ఈ పెతూనియా.
పెతూనియా వేశారు, ఫస్ట్ క్లాస్గా ఉండే. కానీ ఎందుకో వాళ్ళు కంటిన్యూ చేయలేదు. I think చాలా డెలికేట్ ప్లాంట్ ఈ పెతూనియా. దీనికి డ్రై సమ్మరు దీనికి అబ్స్ట్రక్షన్ లేదు. కానీ నేను చెప్పినట్టుగానే ఇది టిష్యూ కల్చర్ కదా, దానికి ఓన్ డిఎన్ఏ లేదు.
అవును. ఓకే, ఇది క్రియేటెడ్ కాబట్టి
దాని ఓన్ డిఎన్ఏ ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, నీ పోలికలు ఉన్నాయి, నీవు ఇంతకంటే ఎక్కువ నీ చిల్డ్రన్ నీ ముక్కు కనుముక్కు తీరో ఏదో ఒకటి వస్తుంది.
డిఎన్ఏ ఉంటుంది. అవును అవును అవును.
అవి ఇట్లా దీంట్లో లేవు కాబట్టి దీని లైఫ్ టర్మ్ కూడా మనం చెప్పలేం.
ఓకే ఓకే
కొన్ని తొందరగా వెళ్ళిపోవచ్చు, 1 month 1.5 month అప్పులు పూసేసి, ఎందుకంటే సీడ్ ఫార్మేషన్ లేదు, అన్నీ 3 మంత్సే.
సార్, అంటే ఇప్పుడు మనం ఇప్పుడు మీరు ఇది ఒక పాట్ తెచ్చుకున్నారు, ఒక మొక్క తెచ్చుకున్నారు, ఫ్లవరింగ్ అయింది.
ఒక మొక్క ఇది నేను పాట్లో ఇది తెచ్చినప్పుడు 1 ఇంచే. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఎక్కువ పెస్ట్ లేదు, ఎక్కువ పెస్ట్ గొడవ లేదు.
ఓకే.
ఎందుకు లేదనుకుంటున్నానంటే ఇది ఎక్కువ కాలం నీకు ఉండదు కదా. పర్మనెన్సీ ఉన్నప్పుడే పెస్ట్, ఒక్కొక్క పెస్ట్ ఒక్కొక్క దానికి తయారవుతుంది. మునగ చెట్లకు వచ్చేది ఒక పురుగు తయారవుతుంది, మామిడి చెట్లకు వచ్చేది ఒక పురుగు తయారవుతుంది.
అవునవును, ఓ పురుగు తయారవుతుంది.
ప్రత్యేకంగా అవి పెస్ట్ కూడా they are adapted to ఆ సైకిల్ ఆఫ్ ప్లాంట్స్ మీద ఆధారపడి ఉంటాయి.
ఎస్,
వీటిల్లో ఏంటంటే నేను ఒక మాట మటుకు చాలామందికి తెలీదు, ఈ pot culture is quite different from నేలలో పెంచే మొక్కలకిను తొట్లల్లో పెంచే మొక్కలకి, సంచీల్లో పెంచండి తొట్లల్లో పెంచే వాటికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవునవును, డిఫరెన్సెస్ ఉంటుంది.
ముఖ్యమైన డిఫరెన్స్ ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్. మీకు ఈ సంచీలు మీకు బయట దొరుకుతాయి నర్సరీ షాప్స్లో కానీ మామూలు సీడ్ షాప్స్లో.
అవును,
వీటన్నిటికీ పక్కన బొక్కలు పెడతారు, కానీ చుట్టూరా పెడతారు వాళ్ళ డ్రైనేజ్ పర్పస్, కానీ అడుగును పెట్టరు.
రైట్. అంటే వాటర్ ఫ్లోయింగ్ ముఖ్యంగా అడుగున పెట్టాలి.
అడుగున చూడు, ఇప్పుడు నేను కత్తిరించి పెట్టుకున్నా,
ఓహో, మీరు మొత్తమే అడుగు భాగంలో పెట్టుకోవాలి.
నేను అడుగునే నేనే కత్తిరించా. ఎందుకంటే మీకు గ్రావిటీ మీద ఎక్కడ ఏదైనా సరే గ్రావిటీ మీద ఎక్కడ చేరుతుంది, లోయెస్ట్ పార్ట్లో చేరుతుంది.
అవును, ఎత్తు నుంచి.
కాబట్టి ఇక్కడ నేను చూశాను, ఇక్కడ స్టాగ్నేషన్ ఆఫ్ వాటర్ ఉంటే, స్టాగ్నేషన్ ఆఫ్ వాటర్ ఉందంటే నీకు మొక్క పెరగదు.
ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, ఇది ఒక ఏంటంటే టిష్యూ కల్చరు, దీని లైఫ్ టైం ఎప్పుడు ఉంటుందో మనం అంచనా వేయలేం. ఇప్పుడు మనకు మామూలుగా
మామూలుగా expected life time is up to April ending.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది ఒక చామంతి కావచ్చు, వేరే బంతి కావచ్చు, కొన్ని మందార వాళ్ళకు సీడ్ ఫార్మేషన్ ఉంది, అవి కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే దీన్ని మనం ఎట్లా కంటిన్యూ చేయలేము, కొనుక్కోవాల్సిందే అంతే.
కొనుక్కోవాల్సిందే, నర్సరీ నుంచి కొనుక్కోవాల్సిందే.
చాలామంది ఎక్కువ, నేను ఎక్కువ పెడతాను కాబట్టి చాలామంది ఒక 10 మొక్కలు తెచ్చుకుంటారు. ఎందుకంటే 40 రూపీస్ 50 రూపీస్ ఉంటాడు ఫ్లవరింగ్ రాగానే. ఎన్ని కొనగలరు ఒక మామూలు ఆర్డినరీ ఫ్యామిలీ?
అవును. అవునవును.
కొనలేరు. ఒక 5 6 తీసుకొచ్చి ఊరుకునే పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు.
పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఎందుకు డిసప్పాయింట్మెంట్ అవుతుందంటే దీని లైఫ్ టైం దానికే తెలీదు. నువ్వు ఎంత జాగ్రత్తగా అన్నా చూడు, దాని లైఫ్ టైము ఎక్కడ ఫిక్స్ అయి ఉందో మనకు తెలియదు.
అంతే. తెలీదు. అది ఎక్కువ కాలం ఉండొచ్చు, తక్కువ కాలంలోనే మన చేదాడు.
ఉండవచ్చు, రేపు పొద్దున కొలాప్స్. బట్ కొలాప్స్గా నీ వల్ల కొలాప్స్ కావడానికి మటుకు కారణం డ్రైనేజ్.
అవును. రైట్. ఓకే. మన వాటర్ స్టాగ్నేషన్ కానీ ఏ మొక్కకైనా.
వాటర్ స్టాగ్న 100% ఉంటుంది. నీకెక్కడైతే నువ్వు అడుగున గనక బొక్కలు లేవో, మామూలు హైదరాబాద్ సాయిల్ రెడ్ సాయిల్ చాలా స్టిక్కీ నేచర్. మనకంటే ఎక్కువ స్టిక్కీ నేచర్ ఇప్పుడు ఢిల్లీ అవన్నీ సిమెంట్ చేయరు. మీరు చూసే ఎర్రకోట అవన్నీ బంకమట్టితోనే యమా స్ట్రాంగ్ ఉంటాయి.
అవునవును. అవును.
ఇక్కడ కూడా ఏమవుతుందంటే హైదరాబాద్ రాయల్లో మాయిశ్చర్ కొంచెం చేరిందంటే అది బంక తయారవుతుంది,
ఓకే. గట్టిగా.
గట్టిగా తయారవుతుంది. తయారయ్యి మైక్రోస్పోర్స్ మెటీరియల్ అంతా కూడా కింద చేరుతుంది. కింద చేరి కింద బ్లాక్ అవుతుంది.
ఓకే.
బ్లాక్ అయ్యి అది కంటిన్యూస్గా మొక్కకి
ఇట్లాంటి సాయిల్ ఉంటే ఖచ్చితంగా డ్రైనేజ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి.
డ్రైనేజ్ ఉండాలి.
ఓకే.
ఇక్కడే కాదు, నువ్వు తొట్లల్లో కూడా అడుగున ఒక బొక్క సరిపోదు. వాడు నీకు పాట్ తీసుకో, వన్ హోల్ ఇస్తాడు ఒక సైడ్కి, అది సరిపోదు. వెనక్కి తిప్పి నువ్వు ఆర్టిఫిషియల్గా ఒక 4-5 హోల్స్ పెట్టాలి.
Okay sir.
ఇట్లా నీళ్లు పోస్తే అట్లా వెళ్ళిపోయేటట్టుంటే మొక్క సర్రని పైకి వస్తుంది.
అయితే మరిన్ని మొక్కలు, ఈ పెతూనియా చూసాం కదా, ఇంకా కొన్ని చాలా రకాల మొక్కలు ఉన్నాయి. జరబరా కానివ్వండి, చామంతి కానివ్వండి, రోజ్ కానివ్వండి, ఫ్లాక్స్ కానివ్వండి, వాటి గురించి కూడా తెలుసుకుందాం
ఇంకోటి కూడా మీకు చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మీరు ఈ టైప్ ఆఫ్ అరేంజ్మెంట్ మీరు ఎక్కడ చూసి ఉండరు.
సార్.
మీరు చాలా గార్డెన్ చూసి ఉంటారు. ఒక హై లెవెల్లో
అవునవును. ఇంత స్టాండ్ వేసుకొని.
కంఫర్టబుల్గా పూలని చూడడానికి, తర్వాత పూలకు ఏదైనా డిసీజ్ వస్తే ఈజీగా చూడడానికి ఇట్లా ఇట్లా పట్టుకొని నువ్వు కింద పెట్టుకుంటే నువ్వు ఏం చూడలేవు.
ఓకే. ఇట్లా ఫైండ్ అవుట్ మనము లెక్కేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవాళ రేపు మనం వంగి చూడగలిగే మనుషులు ఎవరైనా ఉన్నారా?
<laughs>
లేరు. కాబట్టి ఇది మనకు ఈజీగా మనకు మందులు కొట్టడానికి కానీ చూసే వాళ్ళకి హాయిగా ఉండేటట్టు పెట్టాను నేను అనుకుంటున్నా.
కంఫర్టబుల్ జోన్.
మీరు చెప్పాలి.
చాలా బాగుంది సార్. అంటే ఈ సెటప్ ఏంటంటే మీరు అన్నట్టుగానే మనం మొక్కని గమనించవచ్చు, ఈజీగా మందులు కూడా కొట్టుకోవచ్చు.
మందులు కొట్టుకోవచ్చు.
అయితే ఇప్పుడు పెతూనియా కాకుండా మనతోనే ఎన్ని రకాలు ఉన్నాయి సార్ మొత్తం?
ఇప్పుడు ఫస్ట్ టైం ఏమో నేను జర్బరా అనేది ఇప్పుడు లేటెస్ట్ ఫ్లవర్, అది కూడా టిష్యూ కల్చర్ ప్లాంటే.
అవును, మన ఈ మధ్య అవును
బట్ అది 3 years వరకు దాని లైఫ్ టర్మ్ ఉంది.
జరబరా అనేది మామూలుగా కొద్దిగా కాంప్లికేటెడ్ ప్లాంట్ అని విన్నా.
కాంప్లికేటెడ్ ఏంటి, అది పాలీ హౌస్లో కానీ పెంచలేరు అని చెప్పారు నాకు.
అదే పాలీహౌస్లో మాత్రమే.
బయట వాళ్ళు టెంప్టేషన్ ఆపుకోలేక కొనుక్కుంటున్నారు, బాగా బతికిన మొక్కను కొనుక్కుంటున్నారు.
హ్మ్.
అది ఎంతవరకు పెంచుతున్నారో నాకు తెలియదు.
హ్మ్.
నేను మటుకు ఇన్ని మొక్కలు పెంచిన వాడిని ఇంత నా కొంత నాలెడ్జ్ ఉంది నాకు, ఎందుకు పెంచలేమని ఈసారి నేను ఒక 25 రూపాయలకు ఒక మొక్క చప్పున బాగా చిన్న మొక్కలు 25 రూపీస్ నర్సరీ దగ్గర నుంచి ఒక 40 మొక్కలు తీసుకొచ్చి వేసాను.
హ్మ్. హ్మ్. 40 మొక్కలు. హ్మ్.
అవి ఇప్పుడు ఎంత దాదాపు ఒక 1.5 ఇయర్ నుంచి పూస్తున్నాయి.
హ్మ్.
ఈక్వల్లీ పాలీహౌస్లో ఎంత సైజ్ ఫ్లవర్ ఉందో నా దగ్గర అంత సైజ్ ఫ్లవర్ ఉంది.
అంటే సాధారణంగా మీరు అన్నది నిజంగానే అది పాలీ హౌస్ క్లైమేట్‌లో అయితేనే
మీరు అవి చూడండి, ఉండొచ్చు. కానీ నేను ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు వాటికి కూడా ఏమొస్తుంది, స్పైడర్ మైట్ అని వస్తుంది.
ఓకే. వాటికొచ్చేది.
స్పైడర్ మైట్ రోజెస్కి వస్తుంది. Spider Might ఆ రోజెస్కి వచ్చేదే దానికి కూడా స్పైడర్ మైట్ వస్తుంది.
okay.
దానికి మెడిసిన్ వాడాలి. నీకు అన్లెస్ నువ్వు కంటిన్యూస్గా వాటితో మింగిలై ఉంటే తప్ప నీకు అవన్నీ ఏదొచ్చింది, ఏ రోగం వచ్చింది, ఏమొచ్చింది తెలుసుకోవటం కష్టం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు వాటిని తెచ్చారు కదా సార్.
కానీ నేను ఒక మాట చెప్తున్నా, చాలామందికి ఈ అగ్రికల్చర్ ప్రోగ్రామ్ 6:30 to 7 అందరి ఛానల్స్లోనూ చూపిస్తున్నారు.
అవును.
చాలా అడ్వాంటేజ్ అది, చాలా అడ్వాంటేజ్.
హ్మ్.
ఎందుకంటే నాకు కూడా ఫోన్లో అడుగుతారు. ఫోన్లో అడిగితే నేను ఏం చెప్తే అది వాళ్ళు ప్లాంట్ చూస్తే తప్ప, లీఫ్ చూస్తే తప్ప.
అవునవును.
మీరు మీ ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్లాంట్ని మొత్తం దగ్గర నుంచి మైక్రోస్కోప్తో చూపిస్తున్నారు.
ఆ!
అది చాలా అడ్వాంటేజ్.
ఒక క్లోజప్ పెట్టేసి.
నా మొక్కకి ఏముంది, ఫంగల్ ఉందా, లేకపోతే వేరే త్రిప్స్ ఉన్నాయా, ఇది స్పైడర్ మైట్ ఉందా, స్పైడర్ మైట్ ఉంటే వెబ్ ఉండాలి, అంటే బూజు ఉండాలి లైట్గా, అది ఉందా అని చూసుకోవడానికి వీలేదు.
<chuckles> అవును. త్రిప్స్ ఉన్నాయా? అవును. హ్మ్. చిన్న బూజు బట్టి.
ఇవి నేచురల్గా నేను ఈ ఛానల్స్ వల్ల చాలా నాలెడ్జ్ సంపాదించుకున్నాను. అది మటుకు I can't deny.
Okay sir.
ఎందుకంటే ఇంకోటి, ఎప్పుడు కూడా నువ్వు 4 మొక్కలు పెట్టుకుంటే ఏ రోగం రాదు.
హ్మ్.
ఒక 4 or 5 plants పెట్టుకుంటే ఏదో నీ దురదృష్టం వల్ల రావాల్సిందే. కానీ ఎప్పుడైతే నువ్వు లార్జ్ స్కేల్ ఆఫ్ ప్లాంట్స్ పెంచావో పెస్ట్ అన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి, ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. ఖచ్చితంగా. వాటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవడం?
ఎందుకంటే వాటికి నాకు నాలెడ్జ్ చెప్తానే కదా, నా నాలెడ్జ్ అంతా కూడా అగ్రికల్చర్ ఛానల్స్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నదే.
హ్మ్. నేర్చుకున్నదే. హ్మ్.
ఒక రోజెస్ మీద మటుకు వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు, ఎవరు నర్సరీ వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఓకే. నర్సరీ వాళ్ళు.
దీనికి రోజెస్ మీద ఎక్కువ వచ్చేది ఫంగలు, ఈ నల్లి అంటారు, స్పైడర్ మైట్, అవి రెండే వస్తాయి.
హ్మ్. అవును. నల్లి. హ్మ్.
అవి రెండు కంట్రోల్ చేసుకుంటే రోజెస్కి ఏం ప్రాబ్లం లేదు. రోజెస్ కూడా డ్రైనేజ్ ప్రతి ప్లాంట్కి కూడా ఒక మస్ట్. నువ్వు వాటర్ తాగి బాత్రూమ్కి వెళ్ళకపోతే మనం కోమాలోకి వెళ్తాం.
అవును.
అందుకని నేను నాకు ఫోన్ చేసి మా మొక్క పెరగటం లేదండి, ఎట్లా ఉందంటే అట్లాగే ఉందండి అంటారు.
అనారోగ్య సమస్యలు.
డ్రైనేజ్ చెక్ చేయి.
ఖచ్చితంగా దానికి ఒక డ్రైన్ సిస్టమ్ ఉండాలి.
డ్రైనేజ్ ఎట్లా కనపడుతుంది? డ్రైనేజ్ బ్లాక్ ఉందని ఆకులు పచ్చగా అవుతాయి, పసుపచ్చ రంగులో ఉంటాయి.
ఈ
పసుపచ్చ రంగులో రావడానికి మళ్ళీ 3 కారణాలు ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ డ్రైనేజ్ సరిగా ఉందా లేదా చూసుకోవాలి, సెకండ్ పెస్ట్ ఉందా లేదా చూసుకోవాలి, 3 మైక్రోన్యూట్రియంట్స్, నీకు విటమిన్స్
ఓకే.
రైట్. వాటికి ఏమేమి ఇస్తున్నాం?
విటమిన్స్ ఏం డిఫిషియన్సీ ఉంది, మెగ్నీషియం డిఫిషియన్సీ ఉందా, జింక్ డిఫిషియన్సీ ఉందా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇగ్జోరా ప్లాంట్స్ నువ్వు చూస్తుంటావు, ఇగ్జోరా ప్లాంట్స్ పాలిపోయి ఉంటే పచ్చ, ఐరన్ డిఫిషియన్సీ ఉంటుంది, మెగ్నీషియం డిఫిషియన్సీ ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
కాబట్టి అన్నీ కలిపినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ వాళ్ళ మార్కెట్లో ఉన్నాయి. కాబట్టి అవి కూడా తీసుకొచ్చి వారానికి ఒకసారి స్ప్రే చేయాలి.
అంటే సార్ మీరు ఇప్పుడు ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఎప్పటినుంచో పెంచుతున్నారు. చాలా మందికి మీ గురించి తెలుసు. అంటే ఒక హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ కొన్ని అవార్డ్స్ కూడా తీసుకున్నారు.
అవును,
ఇది ఇంత మెయింటెనెన్స్ ఇప్పుడు మీ ఏజ్లో ఎట్లా సాధ్యం? అంటే మట్టి మెయింటెనెన్స్ కానీ అంత సొంత పనులు ఉంటాయి గార్డెనింగ్ అంటే విషయమే.
గార్డెనింగ్ సొంత పనులు లేబర్ని పెట్టుకుంటాను.
హ్మ్. ఓకే.
ఒక గేట్ దగ్గర నుంచుంటే పని దొరకని వాళ్ళు లేబర్ వాళ్ళు చాలా ఎక్కువ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు.
అవునవును.
పర్ డే 1000-800 సంపాదిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచుంటే మనకు ఒరే పని దొరక్కపోతే నువ్వు వెనక్కి ఇంటికి వెళ్ళిపోవద్దు, నా దగ్గర రా, గంటకు 100 రూపాయలు ఇస్తానని చెప్తా.
హ్మ్.
అట్లా ఒకసారి వచ్చిన వాళ్ళు కంటిన్యూస్గా మా ఇంటికి వస్తుంటారు.
ఓకే.
సారీ వాళ్ళ పని లేదు ఏమన్నా ఉందా? మట్టి కలపటం, లేకపోతే ఇవి కట్టించటం, ఇవి నేను చేయలేని పనులు.
రైట్. అవునవును.
పెద్ద తొట్టి ఎత్తాలంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి ఇప్పుడు బాక్సులు పెట్టాను కదా, అవి ఒక్కొక్కటి 70 కేజీలు ఉంటుంది.
హ్మ్. అవునవును.
నేను నా వల్ల ఏమవుతుంది, నేను వాడు ఇద్దరం కలిసి అయితే పెట్టచ్చు.
ఓకే. కాస్త అది సహాయం కూడా మీకు.
కాబట్టి నేను పార్టిసిపేట్ చేస్తాను. నేను ఎక్కువ లేబర్ పెట్టలేను, నాకు అంత స్పెండ్ చేసేది.
హ్మ్.
దీనికోసం సంవత్సరానికి ఓ 15,000 రూపాయలు ఖర్చు పెడతాను.
ఓకే. వీటి ఇప్పుడు మీ తోటకి సంవత్సరానికి 15,000 ఖర్చు. అవును.
లేబర్ కాస్ట్ అనుకో, ఈ తర్వాత మొక్కల కాస్ట్ అనుకో, మందులు.
మందులు.
నాకు చూసావు కదా, ఒక షాపే ఉంది నా దగ్గర, రూమ్ అంతా దాని షాపే ఉంది.
ఆ! అవును.
తర్వాత మొక్కలు కొనటం, మట్టి మార్చాలా,
అవునవును. మట్టి మారుస్తున్నారు.
ఈ మార్చి సంవత్సరానికి ఒకసారి మార్చేస్తా.
అదే సార్. ఈ ఎప్పుడెప్పుడు మారుస్తుంటారు మీరు? అంతే. వీటన్నిటికి.
అన్నీ తీసి ఒక లారీ వాడి తెలిసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
నీకు చెప్పాను కదా, ఒక పని ఒకడికి తెలిస్తే వాడి ఫోన్ నెంబర్ అవన్నీ తీసుకుంటా.
అవునవును.
సంచుల్లో అన్నీ ఇక్కడ పుల్లి పెట్టాను చూసారా, అక్కడ మెట్ల మీద పుల్లి ఉంది, ఇక్కడ నుంచి కిందికి దింపేస్తాడు వాడు.
ఓకే. అవునవునవును. అవునవును. హ్మ్.
నేను వెళ్ళి ఆ ఉచ్చుముడు తీసేస్తాం, వరుస సంచీలు ఉంటాయి. వాడిని పిలిస్తే వాడు మన్ను తీసుకెళ్ళిపోతాడు, మళ్ళీ కొత్త మన్ను తీసుకొస్తాం, మళ్ళీ కొత్త మన్ను.
అండ్ మీరు ఇన్నేళ్ల అనుభవంలో ఇప్పుడు మనకు మామూలుగా సమ్మర్‌లోకి ఎంటర్ అయ్యాము. పూలనేదే సున్నితమైన అంశం. పూల పెంపకం కానివ్వండి, ఏదైనా కానివ్వండి.
ఈ పూలు కొన్ని అయిపోతాయి, పెతునాలు అయిపోతాయి.
హ్మ్.
ఇక్కడ చూసావా నువ్వు, వంగనార ఆల్రెడీ రెడీగా ఉంది.
అవును. ఓకే. హ్మ్.
క్యాప్సికమ్ కూడా వేసి పెట్టాను, ఇంకా మొలవలేదు.
హ్మ్.
ఈ వంగనారు ఇక్కడ ఇదంతా వంగ మొక్కలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు అంటే వీటిని రిప్లేస్ చేస్తారు.
ఇంకేముంది, పోతాయి కదా అవి, అన్నీ పోతాయి.
అంతే. పెతూనియా అది పోయి ఓకే.
ఆ కింద బాక్సులు ఉన్నాయి చూడు.
సమ్మర్‌కొచ్చే వరకు మీరు కొన్ని కూరగాయలకు వచ్చేస్తారా?
మా ఇంకా పూలు ఏమో ఇది ట్రెడిషనల్ ఫ్లవర్స్ ఉంటాయి, గులాబీలు అవి ఉంటాయి.
అంతే.
ఈ సీజనల్ ఫ్లవర్స్ పోతాయి, చామంతులు ఉంటాయి, ఎందుకంటే అది కూడా పెరీనియల్.
సీజనల్ ఫ్లవర్స్ పోతాయి. హ్మ్. ఓకే.
చామంతి ఎన్ని మళ్ళీ అది కట్ చేసి జాగ్రత్తగా ఒక చోట దాచిపెడతాం, మళ్ళీ కొన్ని కిందికి దించేస్తాం.
హ్మ్. ఓకే.
మళ్ళా జూలై ఆగస్టుకి దాకా నేను వెజిటబుల్స్ పెంచుతాను, ఒక 3 to 4 months.
అంటే సాధారణంగా మీరు ఇంతకుముందు మీరు అన్నారు, అదే గార్డెనింగ్ అంటే ఓన్లీ ఫస్ట్ పూలే పూలే వస్తాయి.
కానీ నాకు ఎందుకంటే క్యాప్సికమ్ కాస్ట్లీయెస్ట్, 70 రూపాయలు 100 రూపాయలు కేజీ ఉంటుంది.
అవును.
తర్వాత సమ్మర్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. అట్లాగే వంకాయలు, బ్రింజాలు నీకు సరైన క్రాపు చేదు ఉంటుంది మార్కెట్లో, అందుకని అవి పెంచుతా.
అవును. అండ్ సాధారణంగా మీరు వాటరింగ్ ఎట్లా చేస్తారండి?
వాటరింగ్ నేను చెప్తున్నా, 2 మగ్గులు పట్టుకుంటా.
అంతే.
నేను పైప్ పెట్టిపోయాను, 11ంటికి వస్తాను, మగ్గు పట్టుకుని ప్రతి మొక్కలోనూ దాంట్లో నీళ్ళు వస్తాను. అంటే ఒక 500 to 600 mugs నేను డైలీ 2 దాంట్లో 2 చేతులతో పట్టుకుంటాను.
అంటే వీటన్నిటికీ
అక్కడ ఉన్నాయి
600 దాకా మగ్గులు నీళ్ళు.
బాగా మగ్గులే. కానీ వాళ్ళందరినీ అడుగు, నేను పైపులో అసలు పోయాను,
ఇప్పుడు ఒక మగ్గు పట్టుకొని దీనికి కొన్ని, దీనికి కొన్ని, అంటే ఎంత టైం పడుతుండొచ్చు సార్?
దాంట్లో పోస్తా, దాంట్లో పోస్తా, దాంట్లో పోస్తా. ఏమన్నా 2 గంటలు పడుతుంది.
ఇప్పుడు మనం జర్బరా గురించి అనుకున్నాం కదా, ఇంకా కొద్దిగా సమాచారం తెలుసుకుందాం దాని గురించి. సార్ ఇందాక మీరు జర్బరా గురించి ఇంకొద్ది ఏదో చెప్తాను, ఇంకో పాయింట్.
ఏం లేదు, జర్బరా ఇంతవరకు నా లెవెల్లో బయట ఎవరైనా గ్రో చేస్తున్నారో లేదో నాకు తెలియదు. నన్ను నాకేం వార్నింగ్ ఇచ్చారంటే, నువ్వు అది పాలీ హౌస్లో తప్ప, కంట్రోల్ టెంపరేచర్లో తప్ప నువ్వు పెరగవు అవి
Okay okay, controlled, right.
అని చెప్పారు. చెప్పినా కూడా పువ్వు చిన్నది వస్తుంది, నువ్వు కంట్రోల్ టెంపరేచర్ పువ్వు మ్యాక్సిమం సైజు రాదని చెప్పారు. బట్ నేను ఈసారి ఫస్ట్ టైం ఈ గార్డెన్లో ఫస్ట్ టైం నేను జర్బరాలు పెంచాను.
అదే సార్ ఇందాక చూస్తాను నేను గార్డెన్ తిరిగేటప్పుడు కూడా పర్ఫెక్ట్ ఫ్లవర్లు బయట పాలిహౌస్లో వచ్చినట్టే వచ్చు.
పర్ఫెక్ట్ ఫ్లవర్ వచ్చినాయి. టిష్యూ కల్చర్ ప్లాంట్, దానికి కూడా సీడ్ రాదు.
మీరేమేం కేర్ తీసుకున్నారు? ఓకే,
నేను మామూలు ప్లాంట్స్కి తీసుకున్న కేరే తీసుకున్న దానికి.
రెగ్యులర్ వాటర్.
మేబీ అవి తక్కిన పూలన్నీ చూసి అవి కూడా ఇన్స్పైర్ అయి పూస్తున్నాయేమో.
ఓకే. <chuckles> ఓహో, మీ కష్టాన్ని చూసి పెరుగుతున్నట్టు.
ఆ కష్టాన్ని చూసి కాదు కానీ పక్కన అవి మాట్లాడకపోయినా వాటికి కూడా లైఫ్ ఉంది, కమ్యూనికేషన్ ఉంటుంది కదా.
వాటికి ఒక కమ్యూనికేషన్ ఉంటుంది.
ఇప్పుడు కాదు, బెంగాల్లో ఆయన బాటనిస్ట్ సత్యేంద్రదేవో ఎవరో ఉన్నాడు, ఆయన చెప్పాడు, బోస్ చెప్పాడు ఆయన, నేను మొక్కలతో మాట్లాడతానని చెప్పాడు.
Bose, JC Bose,
అది నాకు కుదరలేదు కానీ బట్ వాటి అవసరాలేమో నేను గుర్తించగలుగుతున్నా.
they to living things and right.
అందుకనే జర్బరా కూడా సక్సెస్ఫుల్గా పెంచా.
మనం ఏ మొక్కలైనా కానీ, పళ్ళ మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, కూరగాయల మొక్కలు కావచ్చు. ఇప్పుడు మీ దగ్గర చూసుకుంటే ఈ మొక్కలకు ఉన్న కుండీలలో కానీ టబ్లలో కానీ మీరే అన్నారు దాదాపు ఒక్కొక్కటి కొన్ని పాత కుండీలు 70 కేజీల దాకా ఉండొచ్చు, 50 కేజీల దాకా ఉండొచ్చు. ఇంత బరువు ఉంది.
ఇది మళ్ళా సివిల్ మ్యాటర్. ఇది నువ్వు నన్ను ఇంజనీరింగ్ ప్రశ్న అడుగుతున్నావు.
ఓకే, ఇంజనీరింగ్. <chuckles>
ఇంజనీరింగ్ ప్రశ్న అడిగితే సిమెంట్కి వాటర్కు ఉన్న రిలేషన్షిప్ చాలా గొప్పది.
ఓకే.
ఆ రూఫ్ వేసేటప్పుడే దాన్ని ఒక 4 to 5 hours దానికి కంప్లీట్ వాటర్తో నింపి ఉండాలి.
హ్మ్. హ్మ్.
మా ఇళ్ళన్నీ కూడా ఒక 21 days roof, 21 days roof కంప్లీట్గా ఒక ట్యాంక్ లాగా పెట్టాడు మా మేసన్.
హ్మ్. మీరు కట్టినప్పుడు
చేపలు వచ్చేదాకా 21 రోజులు ఊనే ఒక 6 అంగుళాల వాటర్ ఉండే ట్యాంక్స్ మీద పైన.
ఈ పైన.
ఇప్పుడు నీకు పైపుతో క్యూరింగ్ చేస్తున్నారు.
ఓకే.
పైపుతో క్యూరింగ్ చేసినప్పుడు నీకు అట్మాస్ఫిరిక్ ప్రెజర్ని కూడా ఉంటుంది.
అవునవును.
నువ్వు పైపు ఎప్పుడైతే పక్కకి జరిపావో ఎయిర్ లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎయిర్ బబుల్స్ రూఫ్ దాంట్లో నీకు స్ట్రక్చర్లో చేరుతున్నాయి.
హ్మ్.
చేరబట్టి నీకు న్యాచురల్గానే అది వాటర్ అన్ని చోట్లకి అందటం లేదు, కాబట్టి సీపేజ్ ఉంటుంది అని నా ఉద్దేశం.
ఓకే.
ఇది మీరు బెస్ట్ ఏమంటే ఒక సివిల్ ఇంజనీర్ చెప్తాడు.
అంటే ఇప్పుడు మీరన్నారు. అవునవును. ఓకే.
ప్రాక్టికల్గా నేను చూస్తున్నాను, ఒక డ్రాప్ కూడా లేదు.
మీరైతే ఏమంటారంటే కట్టించుకునే విధానంలో ఉండే దాంట్ల వల్ల
ఒక డ్రాప్, ఒక వాటర్ డ్రాప్ లేదు కింద.
పార్థసారథి గారు, ఈ పాట్ కల్చర్‌కి వచ్చేవరకి అంటే దీంట్లో ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయి? ఓవరాల్‌గా ఇప్పుడు మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అంటే మీరు ఒకవేళ పాట్ కల్చర్ చేసే వాళ్ళకి కొత్తగా ఏమైనా అడ్వైజ్‌లు ఏమైనా ఇస్తారా?
పాట్ కల్చర్ చేయడం మట్టి pots they are best.
Okay.
మట్టి pots they are best. But చాలామంది ఏమనుకుంటారంటే పడితే విరిగిపోతుంది,
హ్మ్. బ్రేక్ అయితదని.
మా బ్రేక్ అవుతుంది. అది కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇవాళ.
హ్మ్.
మట్టి పాట ఒక 11 ఇంచ్ పాట్ ఇవాళ 100 రూపీస్ తక్కువ లేదు.
అవును.
కానీ మట్టి పాటలో ఎందుకంటే అవి plants they feel as if they are in soil. కాబట్టి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ప్లాస్టిక్ కుండీల్లో ఈజీగా పెట్టుకోవటం, మళ్ళీ కడిగేసి మళ్ళీ లోపల పెట్టుకోవటం, ఇవన్నీ వీలు ఉంటాయి.
ఓకే.
మట్టి కుండీల్లో అదంతా వీలు ఉండదు నీకు.
మెయింటెనెన్స్ ఎక్కువుంటది.
మెయింటెనెన్స్ చాలా జాగ్రత్తగా తీసేటప్పుడు, మన్ను తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కొత్త మన్ను నింపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. దాని మీద హ్యాండ్లింగ్ గూడంగా.
తర్వాత హ్యాండ్లింగ్ చాలా కేర్ఫుల్.
హ్మ్.
ప్లాస్టిక్ వాటికి అవసరం లేదు. కానీ నేను కూడా కొన్ని ప్లాస్టిక్ ఉపయోగిస్తున్నాను. నా ప్లాస్టిక్ కుండీలకి అన్నిటికీ నేను సపరేట్ హోల్స్ పెట్టాను చూడండి అక్కడ.
అవునవును. ఇందాక మనము తొట్టి చూసినప్పుడు.
అది ఆ కింద సంచిలు సరే, తొట్లకు కూడా నేను you find holes.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay sir.
మన ఇది పెట్టి గ్యాస్ మీద పైపు కాల్చి పెట్టి నేను హోల్స్ చుట్టూరా హోల్స్ పెడతా.
Same drain సిస్టమ్ వాటికి కూడా ఏర్పాటు చేస్తారు.
ఎక్స్ట్రా హోల్స్ పెట్టాలి.
అదే ఒకవేళ పాట్స్‌కైతే అది కుండీలో మట్టి కుండీలో?
పార్ట్స్కైనా కింద మేకు పెట్టి ఎక్స్ట్రా హోల్స్ పెట్టాలి.
ఓకే.
పెట్టకపోతే నీకేమవుతుందంటే ఫస్ట్ 1 month 2 months లోపల దాంట్లో మైక్రోస్కోపిక్ చిన్న చిన్న పార్టికల్స్ అన్నీ ఆ బొక్క దగ్గర చేరుతాయి.
ఇంకా అన్నీ అడ్డుపడిపోతాయి.
అది డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది.
హ్మ్.
డ్రైనేజ్ బ్లాక్ అయితే గ్రోత్ బ్లాక్ అవుతుంది. వాటర్కి డ్రైనేజ్ సరిగా చేసామా లేదా, కింద 2-3 అంగుళాలు ఒక ఫిల్టర్ బెడ్ లాగా ఉండాలి, కింద ఫిల్టర్ బెడ్ లాగా ఉండాలి.
ఓకే. హ్మ్.
తర్వాత రూట్ సిస్టమ్, మొక్క రూట్ సిస్టమ్ ఇసుకలో ఉండాలి.
ఇసుకలో ఉండాలి. ఓకే. ఓకే. ఈ పైన కాకుండా
పైన నువ్వు నీకు కావాల్సిన మిక్చర్ అంతా ఏది కావాలంటే అది బలమైనవన్నీ పైన వేసుకో. రూట్ సిస్టమ్ మటుకు ఇన్ బిట్వీన్ శాండ్ ఉండాలి.
శాండ్‌లో.
శాండ్ ఉంటే కొత్త రూట్స్ రావడానికి సాయిల్ రెసిస్టెన్స్ ఉండదు.
అంటే అక్కడ ఒకవేళ మనం పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడు
ఇప్పుడు నువ్వు ఒక రావి చెట్టు మర్రి చెట్టు గోడల్లో పెరుగుతాయి, అన్నిటికీ అంత స్ట్రాంగ్ రూట్ సిస్టమ్ ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు ఉండదు.
కాబట్టి రూట్స్ ఎప్పుడైతే పెరగవో నువ్వు ఎంత ఎరువు పోసినా అవి పక్కకు పెరగాలి కదా.
అంటే ఎన్ని
పక్క పెరగాలంటే ఎర్రమట్టి నిన్ను గట్టిగా అడ్డుకుంటుంది.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు
ఇప్పుడు మీకు చాలామందికి తెలియని ఇంకో విషయం ఏంటంటే చెట్లకు కనపడేవి రెండు రకాల రూట్లు. ఒకటి మొక్కని సూర్యుడికి ఎదురుకుండా నిలబడేది క్లింగింగ్ రూట్స్ అంటారు, ఫిక్సింగ్.
ఓకే, ఫిక్సింగ్.
చెట్లు అయితే ఫిక్సింగ్ రూట్స్ అంటారు. మొక్కకి నువ్వు ఏదన్నా అనుకో fixing, they fix the plant against sun. ఎందుకు? సన్లైట్ కావాలి వాటికి, క్లోరోఫిల్ తయారు చేసుకోవడానికి కావాలి.
అవునవును.
రెండోది ఏంటంటే చాలామంది వేళ్ళతో తీసుకొచ్చాను వేళ్ళతో తీసుకొచ్చాను కాదు, వేళ్ళతో తీసుకొస్తే నీకు 6 గంటల్లోనే మొక్క బతికిపోవాలి. ఎందుకు నువ్వు దాన్ని నీళ్ళలో పెడుతున్నావు బతకాలంటే? యూనిసెల్యులార్ ఒక్కటే సెల్ ఉన్నటువంటివి మైక్రోస్కోపిక్ థ్రెడ్స్ ఈ రూట్స్ నుంచి ఫార్మ్ అవుతాయి. అవి మెటీరియల్, అవి ఎనర్జీ తీసుకుంటాయి.
ఓకే, మెయిన్ అవి.
అవి నువ్వు మొక్క పీకినప్పుడు అవి డిస్ట్రాయ్ అవుతాయి.
Okay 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 right.
ఇవి పెట్టినప్పుడు మళ్ళీ అవి రావాలి కదా, అవి పెరగాలి కదా. అవి పెరగాలంటే నీకు ఇసుకుందనుకో రెసిస్టెన్సే ఉండదు, లూజ్గా ఉంటుంది, అడ్డు ఉండదు, తొందర తొందరగా వచ్చేస్తాయి.
అడ్డు ఉండదు కాబట్టి మంచి.
ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే మొక్కకి ఏరియేషన్ ఉండాలి, తర్వాత లూజ్ సాయిల్ ఉండాలి.
ఓకే,
రూట్స్ ఎస్పెషల్లీ సాయిల్ ఎక్కడ గట్టిగా ఉండాలంటే మొక్కను ఎక్కడన్నా రూట్ సిస్టమ్ దగ్గర
దానికి కొద్దిగా పలసగా ఉండాలి.
పచ్చగా
అండ్ ఇంకోటి వాటర్, మీరు అన్నట్టు drain water.
మన Drainage, నీళ్లు పోయాలి కానీ నీళ్ళు వెళ్ళిపోవాలి.
Okay sir, and thank you sir, మీ అనుభవాలు మాత్రం పంచుకున్నందుకు, మీ టైం మాకు ఇచ్చినందుకు.
Thank you.
గులాబీతో మొదలుపెట్టి ఇప్పుడు అసలు పండదు అని అనుకున్న పూయదు అనుకున్న జరబర వరకు ఆయన ప్రస్థానం ఇలా కొనసాగుతుంది. ఎంతోమందికి ఇన్స్పిరేషన్ కూడా, ఎన్నో అవార్డులు కూడా పొందారు, చాలామందికి సజెషన్స్ కూడా ఇస్తున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. వీడియో జర్నలిస్ట్ నరేష్తో నేను మీ రమేష్ మిద్దే. నమస్తే.